ఆవు చేల్లో మేస్తే దూడ గట్టును మేస్తుందా అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచేస్తుంటే పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు వేల కోట్లు దోచుకున్నారని ఎన్డీఏ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జీవీఎంసీ 97వ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, సీఎం రమేష్ సోదరుడు శ్రీనివాస్ నాయుడు తదితరులు వార్డు పరిధిలోని పలు ప్రాంతాల్లో ఆదివారం విస్తృత ప్రచారం చేశారు. ఆయా ప్రాంతాల్లో ఇంటింటికి తిరిగి ప్రజలను కలిసి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వస్తే వ్యవస్థలన్నీ బాగుపడతాయని స్పష్టం చేశారు. పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ విశాఖలో సంపదను విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి అడ్డగోలుగా కబ్జా చేశారని మండిపడ్డారు. ప్రజా కంటక పాలనను తరిమి కొడదాం, రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని ప్రజలకు పిలుపునిచ్చారు.
కోరికలే అవి, చేయాల్సిన పనులే. కానీ మేము చేయాలి అంటే మాకు మీరు అధికారాన్ని ఇవ్వాలి. తప్పకుండా మీరు ఇస్తారని మాకు తెలుసు. ప్రజల్లో మార్పు కనిపిస్తా ఉంది. 5 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ద్వారా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అన్యాయాలు, దుర్మార్గాలు మీరందరూ కూడా గమనించారు. ఆ ప్రభుత్వాన్ని దించడానికి ఎప్పుడు 13వ తారీఖు వస్తుందా అని చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. రోజు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీరు చెప్తున్న మాటలు, మేము ఓటాడక ముందే బాబు ఎప్పుడు ఈయన్ని దించుతాం, ఈ అరాచక పాలన ఎప్పుడు అరికడతామని మాతో మాట్లాడుతున్న మీ అందరి తాలూకా వాయిస్తే దానికి నిదర్శనం. తప్పకుండా మీకు నేను మాటిస్తా ఉన్నా, మీరు అడిగిన సమస్యలన్నీ కూడా రాష్ట్ర కేంద్రాల్లో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక సంవత్సరం లోపే శంకర్రావు గారితో, వసంత శంకర్రావు గారితో చేయిస్తారని మీకు మాటిస్తా ఉన్నా. మీకు మూడంచెల ప్రభుత్వం ఉంటుంది. మా వసంతమ్మ కార్పొరేటర్గా ఉంటుంది, శంకర్రావు ఉంటాడు, రెండు నేను ఎమ్మెల్యేగా ఉంటాను. మాకు పైన.